మొత్తం అడవిలోకి వచ్చిన. ఇక అవే పరికి పళ్ళు. పరికి పళ్ళు అయితే తిందామని వచ్చిన. ఫస్ట్ అయితే ఇగో పరికి పళ్ళ పూత అయితే ఈ విధంగా ఉంటుంది. ఇగో పరికాకులు అయితే ఇట్లా ఉంటాయి అనమాట. ఈ ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి అన్ని పరికి పళ్ళకి. ఇగో కాయలు అయితే పచ్చగా ఫస్ట్ అయితే ఇట్లా ఉంటాయి. ఇగో ఈ కలర్లో వచ్చేస్తాయి అనమాట. కొంచెం గ్రీన్, కొంచెం బ్లాక్ కలర్. మొత్తం ప్యూర్గానైతే ఇగో ఈ విధంగానైతే మక్కుతాయి అనమాట. ఈ విధంగా అయితే మక్కిన తర్వాత వీటిని ఇట్లా తెంపుకోవాలి. ఈ కచ్చకాయ కూడా తెంపుకుందాం. ఇక అవే పరికి పళ్ళు చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చిన్నప్పుడు అయితే మస్తు ఎగబడి ఎగబడి తినేటోళ్ళం. ఇప్పుడైతే చాలా తక్కువ అయిపోయింది. ఇక పరికి పళ్ళు అయితే తింటున్నా, చాలా రోజులు అవుతుంది తినక. మీరు కూడా తింటే కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. చాలా టేస్ట్ అవుతున్నాయి. పరికి చెట్టు ఇదే.